అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి మండలం కొటాల సంతోప్ సమీపంలో వెలసిన శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో ఆలూరి మంజునాథ స్వామి సతీమణి శ్రీలత దంపతుల ప్రత్యేక పూజలు.
అంత గలీజు. ఇది ఏమైతుందంటే దీన్ని ఏమంటారు, ఈ విభూది. నువ్వు ఇక్కడ రా, ఈ పక్క రా, నేను చేస్తాను. ఇది చిన్ని చేతులు.
సత్సంగం భక్తురాలి అభిప్రాయం.
ఆ, ఆ.
తెలుగు సరిగ్గా.
ఉన్నీలే, అమ్మాయి చెప్పని, ఆ అమ్మాయి
సరే మీకు
ఆస్తులు అన్నీ దండిగా అయిపోయినాయి మా ఆసుపత్రులు అన్నీ అన్ని ఊళ్ళు తిరిగేస్తున్నాను.
ఏదంటే ఏ పర్వాలేదు.
ఆ లాస్ట్లో అనంతపూర్కి పోయి స్కానింగ్, పెద్ద స్కానింగ్ తీసుకొస్తే దాంట్లో వచ్చి ఆపరేషన్ చేయాల.
ఉమ్, ఉమ్,
నేను వద్దంటే మళ్ళీ పల్లా పల్లి బెల్ట్ వేసుకునే ఉంటాను, పని చేసుకుంటాను.
ఉమ్, ఉమ్,
మళ్ళీ పాప నుంచి అప్పటి నుంచి
ఉమ్,
అప్పుడు వచ్చి నాకు ఇదంతా మేలు ఉంది మా దేవుని
ఉమ్. బాబా విభూతి పెట్టుకున్నప్పటి నుంచి బాగుంది.
బాగుంది మా నాకు.
ఉమ్. ఇప్పుడు ఇంకేం ఆపరేషన్ అవసరం లేదు.
ఆపరేషన్ లేదు మా, నేను చేయించుకోలే.
ఉమ్.
ఏమైనా పనికి పోతే పల్లాపులు బెల్ట్ వేసుకునే ఉంటాను, బెల్ట్ వేసుకొని పని చేసుకుంటాను.
బెల్ట్ వేసుకుంటారు. ఉమ్, ఉమ్,
మళ్ళీ చాలా మేలు మా అప్పటికి
అప్పటికి ఇప్పటికి చాలా మేలుమా.
ఉమ్, ఉమ్,
ఇప్పటికి చాలా మేలు.
లేకపోతే భలే బాధపడతాండమ్మా మా అమ్మ.
వంగలేను
ఉమ్,
రొంచేపు కూర్చున్నా కానీ పని చేసుకోలేకుండా భలే అగసాట్లు పడింది మా.
ఉమ్,
అన్నీ ఏడాడు తిరిగినాము. బావని తెలుసుకున్నప్పటి నుంచి చాలా మేలుమా.
ఉమ్,
మన ఫ్యూచరే మారిపోయింది.
ఉమ్,
మా ఆయన కూడా భలే సతాయిస్తాండా, భలే ఇది చేస్తాండమ్మా. ఇప్పుడు బాబా దయతో మాకు మాత్రం బాగుంది మా.
ఉమ్, ఉమ్,
మా పిల్లల భవిష్యత్తు కూడా బాగుంది మా.
ఉమ్,
ఈ పాపతో నేను చాలా ఇది అండి. మా ఇంటికి వచ్చేసి నుంచి చాలా ఇది అయిపోయినాడు, ఆయన అయిపోయినాడు, తాగేసి కూడా అయిపోయినాడు ఈ పాపతో. మేమైతే నేను మా ఆయన చాలా ఏడ్చి ఏడ్చి ఇది అయిపోయింది, ఇట్లా అయిపోయా పాప.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇటుకు వచ్చినాక పిల్లడు ఇట్లా అయిపోయా పాప పిల్లని చాలా ఏడ్చుకున్నాను మా నేనైతే.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు దేవుని నన్ను బాగా మారి.